రోహిణి వాళ్ళ అత్తయ్య ఓ తెగ హడావిడి చేస్తూ ఉంటుందన్నమాట. మలేషియా నుంచి వాళ్ళ మామయ్య వస్తున్నారు, ఇల్లంతా క్లీన్ చెయ్యి, welcome రాయి, ఇది అది అని చెప్పేసి ఓ తెగ హడావిడి చేస్తుంది. వాడు ఎక్కడి నుంచో వస్తున్నాడని చెప్పేసి. కానీ వాడు మటన్ కొట్టే మస్తాన్, ఆ సంగతి వీళ్ళకి తెలియదు. శృతి మటుకు వీళ్ళని కనిపెట్టేస్తుంది. వీడెక్కడ మలేషియా నుంచి వచ్చిన వాడు, వీడు మలేషియా నుంచి వచ్చేవాడు కాదు, మా ఇంటికి ప్రతి సండే మటన్ తెచ్చిస్తాడు అని చెప్పేసి శృతి అయితే గుర్తుపట్టేస్తుంది. ఎందుకంటే వాళ్ళు కోటీశ్వర్లు కదండి, వాళ్ళ ఇంటికి మటన్ తేవడానికి వస్తాడనమాట ఈ మస్తాను. ఈ మస్తాన్ అయితే శృతి అయితే గుర్తుపట్టేసి రోహిణిని అయితే పట్టించేస్తుంది అనమాట. నువ్వు మా ఇంటికి ప్రతి వారం మటన్ తెస్తాను, నువ్వు మటన్ తెస్తావు కదా అని చెప్పేసి శృతి అడగడంతో వాడు పైన కింద చూస్తూ నేనేంటి మటన్ తేవడం ఏంటి, నేను మలేషియా నుంచి రిటర్న్ అయ్యాను అని చెప్పేసి మాటనైతే తప్పిస్తాడు. శృతి కూడా లేదు లేదు నాకు బాగా గుర్తు, నిన్ను నేను చూశాను, మా ఇంటికి మటన్ తెస్తావు నువ్వు అని చెప్పడంతో ప్రభావతి షాక్ అయి చూస్తుంది. రోహిణి ఏంటి సింగపూర్ నుంచి వచ్చానని చెప్తే వీడేంతో మటన్ అంటున్నాడు.